హలో అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ వీడియో కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నానండి. మన గోదావరిఖని కోదండ రామాలయంలో శ్రీరామనవమి ఉత్సవాలు చాలా బాగా జరిగాయండి. అక్కడికి గౌరవనీయులైన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు సతీ సమేతంగా విచ్చేశారు. మనాలి ఠాకూర్ గారు కూడా వచ్చారు. చూస్తున్నారు కదా, మన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు దేవునికి శ్రీరామునికి పట్టు వస్త్రాలు, మంగళసూత్రం, పట్టు వస్త్రాలు సమర్పించారండి. చాలా బాగా జరిగింది కళ్యాణము. చూడండి.
రామా రామా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, కోర్కెలు తీర్చేవాడయ్యా కోదండ రామయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. రామా రామా. తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యమునేలే రామయ్య, తండ్రి మాటకై పదవిని బదలి అడవులకే గెనయా.
మహిలో జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ, ఆలిని రక్కసుడపహరించితే ఆక్రోశించెనయా. అసురుని త్రుంచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయ. సాకలి నిందకు సత్యము చాటగ కులసతినే విడనాడెనయ. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేరయ్యా. కరుణాహృదయుడు శరణను వారికి అభయమొసగునయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. భద్రాచలము పుణ్యక్షేత్రము అంతారామమయం. భక్తుడు భద్రుని కొండగా మార్చి కొలువై ఉన్న స్థలం. పరమ భక్తితో రామదాసు ఈ ఆలయమును కట్టించనయా. సీతారామ లక్ష్మణులకు ఆభరణములే చేయించనయా. పంచవటిని ఆ జానకి రాముల పర్ణశాల అదిగో, సీతారాములు జలకములాడిన శేషతీర్థమదిగో, రామభక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా. రామభక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా. శ్రీరామ పాదములు నిత్యం కడిగే గోదావరి అయ్యా. ఈ క్షేత్రం తీర్థం దర్శించిన
జన్మధన్యమయ్యా, అందరి బంధువయ్యా, భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా, అయోధ్య రామయ్యా, చేయూతనిచ్చే వాడయ్యా మా సీతారామయ్యా, కోరికలు తీర్చే వాడయ్యా కోదండ రామయ్యా,
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా, అయోధ్య రామయ్య.
అందరూ నీడ కూర్చోండి. చల్లగా ఫ్యాన్ గాలు, కూలర్ గాలు వస్తున్నాయి. ఎవరు
బుల్ల మధుబాబు గారు 20 రూపాయలు.
గారు 20 రూపాయలు.
సీతారాముల కళ్యాణ మహోత్సవం రామ మందిర్లో అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా జరిగింది. ఈరోజు రామగుండం ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ అమ్మవారు స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి వారు భక్త తన్మయంతో ఈ ప్రాంతం బాగుండాలి, ప్రతి ఒక్కరు బాగుండాలి, మేము కోరుకున్న కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. నేను ఆ మహామహుడు శ్రీరామచంద్రుని, సీతారాముని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మా ప్రాంతానికి పూర్వవైభవం రావాలి, తెలంగాణ బాగుండాలి, ఈ ప్రాంతంలో నివసించే ప్రతి కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండాలి, రైతులు, విద్యార్థులు, యువకులు అందరూ కూడా బాగుండాలి. ప్రధానంగా రామగుండం నియోజకవర్గం అభివృద్ధి చెందాలి, పూర్వవైభవం రావాలని ఆ దేవుణ్ణి కోరుతూ మా అందరికీ ఆ ప్రయత్నం చేస్తున్న మాకు శక్తిని ఇవ్వాలి. అదే మాదిరిగా వారి ఆశీర్వాదం ఈ ప్రాంతంపై చల్లగా ఉండాలని చెప్పి కోరుతూ, మీడియా మిత్రులు ఈసారి బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేసిన సహకరించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ టెంట్స్ దీంట్లో పనిచేసినటువంటి ఏవైతే కార్మికులు ఉన్నారో వారందరికీ, వారితో పాటు పోలీస్ మిత్రులకి, దాంతోపాటు ఇక్కడ ఆర్గనైజ్ చేసినటువంటి వాళ్ళకి, అదే మాదిరిగా విశ్వ హిందూ పరిషత్ వారికి, బ్రాహ్మణుల వారికి, ఎండోమెంట్స్ వారికి, అందరికి కూడా అన్ని డిపార్ట్మెంట్లకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
అమ్మలాల పైడి కొమ్మలలో, ముద్దుల గుమ్మలలో, సందళ్ళు నింపారే పందిళ్లలో, బంగారు బొమ్మలలో, మోగేటి సన్నాయి మోతలలో, సాగేటి సంబరాలో, కోయిలలో రామశకలలో, పలకండి మంతరాలో.
కళ్యాణం కమనీయం, ఒకటయ్యే వేళ నా వైభోగం. కళ్యాణం కమనీయం.
Please like, comment, share and subscribe our channel. Please అండి, ప్లీజ్.